మేము గేదెలన్నింటినీ జంగిట్లో తోలుతూ ఉంటాం. ఇంట్లో ఉంటే ఏంటంటే కొద్దిగా మెయింటెనెన్స్ ఖర్చు ఎక్కువ అవుతుంది అని చెప్పేసి మొత్తం మేము జంగిట్లో తోలుతూ ఉంటాం. జంగిట్లోంచి గేదెలు రాగానే మేము ఒక 2 మిషన్తో చుట్టిన 2 గడ్డి ఉండలు తీసుకొచ్చి యువతల పడేస్తాం. యువతల పడేస్తే ఈ ఘాట్లో అక్కడ గాడి ఉంది, ఆ ఘాట్లో వేసి కొద్దిగా బయట ఉంచుతాం గడ్డి. ఈ గడ్డి మొత్తం జంగిట్లోంచి బర్రెలు రాగానే ఆ జంగిట్లో ఈ మధ్య కాలంలో గడ్డి దొరకపోవడం వల్ల బాగా ఆకలితో వస్తాయి. పొద్దున్నే ఒక 2 మోపులు వేస్తే అన్ని తినేసి జంగిట్లోకి వెళ్తాయి. మళ్ళీ సాయంత్రం ఒక 2 మోపులు వేస్తే అన్ని తినేస్తూ ఉంటాయి. ఒక 2 hours 1.5 hour ఇలా మేపుతాం రాగానే. వీటన్నిటిని ఇంకా 4:30కి గేదెలన్నింటినీ ఈ పాలిగిన వాటన్నింటినీ 4:30కి అక్కడ యువతల పక్క యువతల సైడ్ ఏమో మేము కొత్తగా కొనుక్కొచ్చిన పడ్డదూళ్ళు ఒక 6 ఉన్నవి. ఈ 6 పడ్డదూళ్ళు ఇటు కట్టేస్తాము. దాని తర్వాత వచ్చేసి ఇంట్లో ఉన్న పాత పడ్డదూళ్ళు ఇటు కట్టేస్తాం. పాలిచ్చే వాటిని వచ్చేసి పాలు తీసేంత వరకు ఇక్కడ కట్టేస్తాం. ఈ కొయ్యలు ఉన్నాయి కదా, ఈ కొయ్యలు కట్టేస్తాం. 5 కొయ్యలు ఉన్నాయి, 4 బర్రెలని 4 మూలలు కట్టేస్తాం. దాని తర్వాత సాయంత్రం 7 వరకు ఇక్కడ ఉంచి 6:30 7 కాడి నుంచి అందులో ఉరిగడ్డి ఒక మోపు, పచ్చిగడ్డి ఒక 2 మోపులు వేసి ఈ గాడిలో ఉరిగడ్డి ఒక ఉండ, పచ్చిగడ్డి ఒక 2 ఉండలు వేసి మళ్ళీ ఇందులో కట్టేస్తాం. ప్రతిరోజు పొద్దున పూట సాయంత్రం పూట గేదెల్ని శుభ్రంగా కడుక్కొని పాలు తీస్తే గేదె పొదుక్కున్న మట్టి కానీ పేడ కానీ ఇలాంటివి మొత్తం పాలల్లోకి రాకుండా పాలు మంచి నీట్గా ఉంటాయి. ప్రతిరోజు పొద్దున ఒకసారి సాయంత్రం ఒకసారి ఖచ్చితంగా మేము గేదెలు కడుగుతాం. పొలాలలోకి వెళ్ళొచ్చిన గేదెల్ని కడిగితే ఏంటంటే గేదెలు అక్కడ ఉండే బురదలో ఎండ వేడి వాతావరణం తట్టుకోలేక అక్కడ బురదలో బొర్లడం, ఇదే టాయిలెట్ పోసి అక్కడే పడుకోవడం, ఈ రోత మొత్తం గేదెల మీద ఉంటుంది. అందుకని చెప్పేసి ప్రతిరోజు పొద్దున ఒకసారి సాయంత్రం ఒకసారి గేదెలు కడుక్కుంటే నీట్గా ఉంటుంది. ఇలా గేదెని శుభ్రంగా కడుక్కుంటే ఏంటంటే గేదెలు కూడా పొదుగు వాపు రాకుండా నీట్గా ఉంటాయి. పొదుగు వాపు వచ్చే అవకాశం కూడా చాలా తక్కువ ఉంటుంది గేదెల పొదుగు కూడా కడుక్కుంటే.
ప్రతిరోజు 4 గేదెల్ని శుభ్రంగా కడుక్కొని ఈ ఒంటికున్న బురద మొత్తాన్ని కడుక్కుంటే ఏంటంటే చాలా నీట్గా ఉంటాయి బర్రెలు కూడా. మనకు కూడా కొద్దిగా పని ఎక్కువైనా సరే ఇబ్బంది లేకుండా ఉంటుంది గేదెలకి. జంగిట్లో నుంచి రాగానే ఇంకా ఒక్కోసారి ఇలా వస్తాయి, ఒక్కోసారి ఇంతకంటే ఎక్కువ బురదతో వస్తాయి. పగులు వాతావరణంలో ఉండే వేడి తట్టుకోలేక అక్కడ ఉన్న బురదలో బొర్లుతాయి. కొన్ని బర్రెలకైతే ఇంకా పొర్రడం బాగా ఇష్టం బురదలు. ఈ గేదెల్ని శుభ్రంగా కడుక్కుంటే మనకు కూడా కొద్ది పని ఎక్కువైనా చాలా మంచిగా ఉంటుంది. ఇది మూడో గేదె. దీనికి కొద్దిగా బురద తక్కువగానే ఉంది ఈ గేదెకి. ఇది ఎర్రగడ్డ సంత నుంచి కొనుక్కొచ్చాము. ఇది గేదె రేట్ వచ్చేసి మనకి అప్పుడు 58,000కి ఇది ఇల్లు చేరింది. 52,000కి అక్కడ కొనుగోలు పడ్డది. ఒక 6,000 వరకు మా ఖర్చులు అయిపోయింది, దారి ఖర్చులు అయిపోయింది. ఒక 6,000 ఖర్చులు పడ్డాయి. దాంతో 58,000 పడ్డది. ఇది పొద్దున పూట ఒక 4 ఇస్తుంది, సాయంత్రం పూట ఒక 3.5 వరకు ఇస్తుంది పాలు. మాకు కొద్దిగా నీరు తక్కువగా ఉంటాయి, దానివల్ల మేము మోటార్తో కడగకుండా ఒక గేదెకి ఒక బకెట్ వరకే నీళ్లు ఖర్చు పెడతాం. మోటార్తో అయితే కనీసం ఒక గేదె కడగడానికి 3-4 బకెట్లు పడతాయి. అందుకని చెప్పేసి నీరు ఆదా చేసుకోవడానికి ఇలా మేము డబ్బాలతో పోసుకుంటూ కడుగుతాం. మాకు కొంచెం నీళ్ళు తక్కువగా ఉన్నాయి, అందుకని మేము బకెట్లతో డబ్బాలతో కడుగుతూ ఉంటాం. బకెట్ల నీళ్ళు పోసుకొని డబ్బాలతో కడుగుతూ ఉంటాం. ఇలా ప్రతిరోజు పొద్దున సాయంత్రం గేదెల్ని పొదుగు కాడి నుంచి వెళ్ళి గేదె మొత్తాన్ని శుభ్రంగా కడుక్కుంటే పొదుగు వాపు రావడానికి ఆస్కారం ఉండదు. దాని తర్వాత వచ్చేసి మనం పాలు పిండుకునేటప్పుడు కూడా పొదుగు కడుక్కొని పిండుకోవడానికి కొద్దిగా శుభ్రంగా ఉంటాయి. ఈ చెట్టుని కోసుకొని వచ్చి ఇలా భూమి మీద వేసి బరువు ఇలా పెడతాం. ఒక వారం రోజులు ఇలా ఎండినాక దీన్ని సీపెట్లా కట్టుకొని అప్పుడు గేదె దగ్గర వాడడానికి ఉపయోగిస్తాం.
మా చిన్నతనం కాడ నుంచి ఈ చెట్లు కోసి, చెట్టు పేరు నాకు తెలియదు, ఈ చెట్టు కోసి సుమారు ఒక 20 రోజుల నుంచి 15 రోజుల వరకు ఎండబెట్టి దీన్ని కట్టెగా చీపురుగా కట్టుకొని గేదెల దగ్గర ఊడ్చుకోవడానికి అద్భుతంగా పనిచేస్తూ ఉంటుంది. మేము పొలికట్ట అని పిలుస్తాము. గేదెల దగ్గర పనిచేసుకోవడానికి కొబ్బరి చీపుర్ల కంటే ఈ చీపురి మంచిగా పనిచేస్తుంది. ఈ పొలికట్టెలు సుమారు ఒక 10-15 కట్టుకుంటే ఒక 7 నెలల వరకు పనిచేస్తాయి. నెలకి 2 కట్టల వరకు ఇవి పడతాయి మాకు. మిగతా రోజులలో పొడి కట్టెలు ఇవి లేకపోతే కొబ్బరి చీపుర్లతో మేనేజ్ చేస్తాం. డైరీ ఫామ్ పెట్టుకోదలుచుకున్న వాళ్ళు ఎప్పుడైనా సరే వర్కర్ల మీద ఆధారపడకుండా మనం సొంతగా పని చేసుకునేటట్టయితేనే చిన్నగా డైరీ ఫామ్ స్టార్ట్ చేసుకోవాలి. వర్కర్లను పెట్టి వర్కర్లను మేనేజ్ చేసుకుంటా, నేను డైరీ ఫామ్ పెట్టుకుంటా, నాకు డబ్బులు వస్తాయి లాభాలు వస్తాయి అనుకుంటే ఈ ఫీల్డ్లోకి రావద్దు. ఎందుకంటే ఏ రోజు వర్కర్ వస్తాడు, ఏ రోజు వర్కరు మానేస్తాడు తెలియదు. బీహార్ వాళ్ళని పెట్టుకుంటే సుమారు ఒక గేదె మీద వచ్చే డబ్బులు మొత్తం బీహార్ వర్కర్కే ఇవ్వాలి. డైరీ ఫామ్లో A to Z మనకు పని వస్తేనే మనం ఈ పనిలోకి రావాలి. లేకపోతే వర్కర్ల మీద ఆధారపడేటట్టయితే ఈ పనిలోకి అసలు రావద్దు, చాలా లాస్ వచ్చింది. పాలు తీయడం రావాలి, దాని తర్వాత గేదెల దగ్గర A to Z పని మొత్తం రావాలి. మనం చేసుకునేటట్టయితేనే ఈ ఫీల్డ్లోకి రావాలి. నేను మా గేదెల దగ్గర పనిచేయడానికి ఈ ప్లాస్టిక్ షూస్ బాగా వాడతాను. ఎందుకంటే ఈ రొచ్చులో తిరిగి కాళ్ళు చెడిపోకుండా, మళ్ళీ దాని తర్వాత ఆ పేడ వచ్చినా సరే మన కాళ్ళ కంటకుండా చాలా నీట్గా ఉంటుంది ఈ షూస్. అందుకనే ఇవి బాగా వాడతాను. నాకు వర్షాకాల సమయంలో కూడా ఫస్ట్ షూస్ లేనప్పుడు కాళ్ళు మొత్తం చెడిపోయి గేదెల దగ్గర పని చేయలేని సిచ్యువేషన్లో ఈ షూస్ తెచ్చాను. అప్పుడు ఈ షూస్ ఇలా వాడాలని తెలియక ఈ కవర్లుగా కాళ్ళకి బియ్యం బస్తాలు కట్టుకొని దాని తర్వాత కవర్లు కట్టుకొని ఇవన్నీ కాదులే అని చెప్పేసి ఈ షూస్ తెచ్చుకొని అప్పటి నుంచి కంటిన్యూషన్ అప్పటి నుంచి ఇవే వాడుతున్నా. ఇవి పారాగాన్ కంపెనీ. అప్పుడు నేను కొన్నది 250 రూపాయలు పడ్డాయి. జాడు పోయడానికి మా నీళ్ళు వేసినా సరే ఆ నీళ్ళలో ఇవి వేసుకొని తిరుగుతూనే ఉంటాను.
సంవత్సరాల నుంచి కోళ్ళు ఉన్నాయి. అప్పుడు బాగా కోళ్ళను బాగా మేపేదాన్ని. కోళ్ళు మేపుతుంటే అప్పుడు అంటే గేదెలు లేవు కాబట్టి కోళ్ళు మాకు బాగున్నాయి. మేము అమ్ముకోవటానికైనా ఇంట్లో తినటానికైనా మంచిగా ఉపయోగించుకున్నాం. ఈ గేదెలు దూళ్ళు బాగా ఎక్కువ అయ్యేసి వరిగడ్డి తిరిగేటప్పుడు గేదెలు వచ్చి మొత్తం కాళ్ళ కింద పన్ను, తొట్లో పన్ను, కోడి పిల్లలు మొత్తం చచ్చిపోతున్నాయి. అందుకని కోళ్ళు ఈ వాటి పాపం మాకెందుకులే అని చెప్పి మొత్తం అమ్మేసి ఒకటే కోడి ఉంచుకున్నాం. ఒక కోడి ఉంచుకుంటే ఇప్పుడు 3 సార్లు నుంచి చేస్తుంది. ఈసారి 13 గుడ్లు పెట్టింది, 13 కిలోలు చేసింది. అవి వద్దనుకున్నా కానీ కోళ్ళు మొత్తం ఇంట్లోంచి పోవటం లేదు.
పొదుగు మొత్తాన్ని శుభ్రంగా కడుక్కుంటే పాలు చాలా నీట్గా తీసుకోవచ్చు. కాబట్టి కొద్దిగా నీళ్ళు ఎక్కువ పడతాయనే కానీ శుభ్రంగా కడుక్కోవాలి పొదుగు ఎప్పుడైనా. ఈ గేదె పొదుగు 3 సన్లు చేపుతున్నాయి, ఒక సన్నేమో చేపట్లేదు. చేపట్లేదని చెప్పేసి చేపే మూడింటిని చేతితో పట్టుకొని చేపంది ఏదైతే ఉందో దాన్ని దూడకు వదిలేదు, దూడకి అట్నే ఈడుస్తున్నా. అప్పటి నుంచి కొద్ది కొద్దిగా చేపి ఫస్ట్లో అసలు పాలు ఇచ్చేది కాదు అది. ఇప్పుడు చేపుతుంది, ఒక అర లీటర్ వరకు వస్తున్నాయి. సుమారు లీటర్ పావు వరకు రావాలి ఆ సన్నుకి. వెనక సన్నది ఫస్ట్లో లీటర్ పావు ఇచ్చింది. దాని తర్వాత ఒక 4 రోజుల నుంచి 5 రోజుల నుంచి చేపడం వదిలేసింది. ఇప్పుడు అలా దూడతో ఈ మూడింటిని పట్టుకొని ఆ ఒకదాన్ని దాంతో చేపిస్తుంటే ఇప్పుడు సుమారు అర లీటర్ వరకు ఇస్తుంది. దానికి ఇంకొక 4 రోజులు 5 రోజులలో అది మొత్తం సెట్ అయిద్దని చెప్పేసి అనుకుంటున్నాం. వచ్చినా లేకపోతే ఒక సన్ను చేపకుండా మిగతా సన్నులు చేపినా, ఏ సన్ను అయితే పొదుగు వాపు వచ్చినా లేకపోతే ఒక సన్ను చేపట్లేదో దూడకి ఆ మిగతా మూడింటిని పట్టుకొని దూడకి అదే సన్నుని వదిలేస్తే దూడ గట్టిగా దాన్ని పాల నరాల కానించి పైనుంచి గట్టిగా పట్టి లాగడం వల్ల ఆ పొదుగు ఆ సన్ను కూడా స్పందించి పాలు వచ్చే విధంగా ఒక దార వస్తుంది. చాలామంది దీని గురించి ఇలా తెలియక లోపల నుంచి పైపులు పెట్టేయడం, ఒక సన్నులో పైపు పెట్టేయడం, లేకపోతే స్టీల్కి సంబంధించిన ఐటమ్స్ పెట్టి పొదుగులో నుంచి గడ్డలు తీయడానికి ట్రై చేస్తారు. కాకపోతే అన్నిటికంటే బెస్ట్ పని ఏంటంటే ఏదైతే గడ్డలు గడ్డలు కట్టిందో లేకపోతే అసలు వాయట్లేదో, వాసి పాలు రావట్లేదో మిగతా మూడింటిని పట్టుకొని దూడకి ఆ ఒక్కదాన్ని వదిలేస్తే దూడ అది షేప్ అయ్యేంత వరకు, దాని నుంచి పాలు వచ్చేంత వరకు గుంజి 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 ఒక రోజులో అది పని కాదు. కాకపోతే ఏంటంటే రోజు అలా చేస్తూ ఉంటే రోజు కొంచెం పని అవుతూ ఉంటుంది. అలా రోజు రోజుకి దాంట్లో ఉండే పొదుగులో నుంచి మార్పు అనేది కనిపిస్తూ ఉంటుంది మనకి.
ఈ గేదె పాలు తీస్తూ ఉంటే అసలు ఆగదు, మొత్తం దారి మొత్తం కడుగుతూ ఉంటుంది. పాలు తీయని సమయంలో పొదుగు ఇలా పట్టుకొని కడగనీయవు. అందుకని చెప్పేసి నీళ్ళు తెచ్చుకొని పొదుగుని శుభ్రంగా కడుక్కోవాలి. ఇప్పుడు పొదుగుకి చాలా మట్టి ఉంటుంది, ఎందుకంటే బయట జంగిట్లోకి పోయి బురదలో బురులుతూ ఉంటాయి కదా. పొదుగు శుభ్రంగా కడుక్కున్నాక సన్లకి ఇలా ఆయిల్ రాసుకుంటే సన్లు పగలడం కానీ లేకపోతే పాలు ఇబ్బంది అవుతుందని చెప్పేసి ఈ గుంజేటప్పుడు ఇలా పట్టుకొని గుంజుతాం మనం, ఇలా పట్టుకొని గుంజుతాం. ఇలాంటప్పుడు మనం గుంజేటప్పుడు ఫ్రీగా జారొస్తాయి మనం ఆయిల్ రాసుకుంటే. లేకపోతే అవి పగిలిపోయి కొద్దిగా గేదెకి నొప్పి ఎక్కువ లేస్తూ ఉంటుంది. డైరీ ఫామ్ పెట్టుకున్నామంటే ఖచ్చితంగా పాలు తీయడం రావాలి, గేదెల దగ్గర పేడకలు తీయడం రావాలి, గడ్డి కోయడం రావాలి. ఈ మూడు పనులు వస్తేనే ఇందులోకి రావాలి. కొత్తగా ఎవరన్నా యువ రైతులు డైరీ ఫామ్ రంగంలోకి రాదలుచుకుంటే ఖచ్చితంగా గేదెల దగ్గర గడ్డి కోయడం రావాలి, పేడకలు తీయడం రావాలి, పాలు తీయడం రావాలి. లేకపోతే వర్కర్ల మీద ఆధారపడితే చాలా ఇబ్బంది పడతాం ఫ్యూచర్లో. వర్కర్లు బీహార్లో పెట్టుకున్నా సరే ఒక 9 నెలల్లో, 10 నెలల్లో, 11 నెలల్లో వాళ్ళు వస్తారు, 1-2 నెలలు వాళ్ళు రారు. ఆ సమయంలో కనీసం ఒక వారం రోజులైనా సరే మనం ఒక 10 గేదెలను మెయింటైన్ చేసుకునేటట్టు ఉండాలి. ఇలా నేర్చుకునేటట్టయితేనే డైరీ ఫామ్ రంగంలోకి రండి. ఎందుకంటే తర్వాత తర్వాత పడే ఇబ్బందులకి మనం చిన్న చిన్న సొల్యూషన్లు ఎత్తుక్కున్నట్టే. డైరీ ఫామ్ రంగంలోకి రాదలుచుకున్న వాళ్ళు, పాడి గేదెలు పెట్టుకోదలుచుకున్న వాళ్ళు అయితే ఖచ్చితంగా ఇళ్ళ ఖాతాలు ఖచ్చితంగా చూసుకోండి. ఇళ్ళ ఖాతాలు లేకపోతే పాల సెంటర్లో పోస్తే మనకి అమౌంట్ సరిగా పడవు. శాతం మీద శాతాన్ని ఆధారపడి పాలు రేటు పడతా ఉంటాయి. మా ప్రాంతంలో అయితే కేజీ లీటర్కి వచ్చేసి 60 రూపాయలు రేటు ఉంది 10% వస్తే. కానీ 10% ఎవరో ఒకరు వస్తాయి, మ్యాక్సిమం 6, 7, 8 ఆ మధ్యలోనే వస్తూ ఉంటాయి శాతాలు. అంటే అప్పుడు సుమారు 45 రూపాయల నుంచి 50 రూపాయల మధ్య పడతా ఉంటాయి పాల రేటు. ఇళ్ళ ఖాతాలు లేని సమయంలో బర్రెలు గేదెలు మెయింటైన్ చేయడం చాలా ఇబ్బంది అయింది.
నేను ప్రతిరోజు పొద్దున మాకు సుమారు 18 కిలోమీటర్లు 12 కిలోమీటర్లు మణుగూరు ఉంటుంది. దాని తర్వాత నేను ప్రతిరోజు పొద్దున్నే పాలు తీసుకొని మణుగూరు వెళ్తాను. మాకు బయ్యారం నుంచి మణుగూరుకి సుమారు ఒక 13 కిలోమీటర్లు ఉంటుంది. పాలు మొత్తం నేను ఇళ్ళ ఖాతాలకే పోస్తూ ఉంటా. మా దగ్గర నుంచి మణుగూరు 18 కిలోమీటర్లు. అక్కడ లోకల్లో ఒక 15 కిలోమీటర్ల నుంచి 18 కిలోమీటర్ల వరకు మళ్ళీ లోకల్లో తిరుగుతాను. అప్ అండ్ డౌన్ 36 కిలోమీటర్లు. మళ్ళీ అక్కడి నుంచి ఇంటికి రావడం అంటే అక్కడ లోకల్లో తిరగడానికి ఒక 15 కిలోమీటర్ల నుంచి 18 కిలోమీటర్ల వరకు వస్తుంది లోకల్లో. మాకు మణుగూరు సుమారు 18 కిలోమీటర్లు వచ్చింది. అప్ అండ్ డౌన్ 18 18 36 కిలోమీటర్లు. మళ్ళీ అక్కడి నుంచి వెళ్ళి లోకల్లో తిరగడానికి ఒక 15 నుంచి 20 కిలోమీటర్ల వరకు లోకల్లో తిరుగుతా. సుమారు రోజుకు వచ్చేసి 50 కిలోమీటర్లు మణుగూరు వెళ్ళి మొత్తం ఇళ్ళ ఖాతానికి పాలు ఇచ్చేసి ఇంటికి వస్తాను. నేను ఒక లీటర్ వచ్చేసి 70 రూపాయలకి ఇళ్ళ ఖాతాలకు అమ్ముతున్నా. ఈ పాల కవర్లు కూడా మాకు చాలా ఇబ్బంది లేకుండా పోతుంది. బాటిళ్ళకు పాలు పోసి పాలు చాలాసార్లు ఇరిగిపోయినాయి పాలు. అందుకని చెప్పేసి ఈ కవర్లు మేము మొదలుపెట్టాము. మా గేదెలకి రోజు ఉదయాన్నే 2 మోపులు, గేదెల నుంచి జంగిటి నుంచి రాగానే 2 మోపులు, మళ్ళీ సాయంత్రం గేదెల్ని ఈ టైంలో ఒక 2 మోపులు వేస్తాం. రోజుకి వచ్చేసి 6 మోపులు వరిగడ్డి, మళ్ళీ దాని తర్వాత రోజుకి వచ్చేసి ఒక 3 నుంచి 4 మోపులు పచ్చిగడ్డి వాడతాం. ఈ తాళ్ళని తీసుకోకపోతే చాలా ఇబ్బంది పడుతుంది తర్వాత మనం. పొరపాటున ఈ గేదె కడుపులోకి వెళ్ళినాక పేగులకు గనక ఈ తాడు చుట్టుకుంటే కొన్ని కొన్ని సమయాల్లో గేదెలు కూడా చనిపోయే అవకాశం ఉంటుంది. అందుకని చెప్పేసి ఎప్పుడైనా సరే ఈ తాళ్ళు మొత్తం తీసేసుకోవాలి.
ఒక మోపుకి ఇంతవరకు గడ్డి తాడు వస్తుంది. ఖచ్చితంగా ఎవరైనా సరే గడ్డి బొద్దులు ఇప్పేటప్పుడు ఈ తాడు తీసినాకనే గేదెలకు వేయండి. లేకపోతే ఏంటంటే గడ్డితో పాటు ఈ తాడు కూడా తింటది. గడ్డితో పాటు లోపలికి వెళ్ళి అరిగిపోతే ఏం కాదు. కాకపోతే ఏంటంటే తాడు వెళ్ళి పేగులలో ఏదన్నా దానికి చుట్టుకుంటే దానికి చాలా ఎఫెక్ట్ అయింది, మనకి చాలా ఖర్చు అయింది. గేదెకి ఏదన్నా డిఫాల్ట్ అయితే మనం చాలా బాధపడాల్సి వచ్చింది. అందుకనే ఈ విషయాన్ని ఖచ్చితంగా గుర్తుపెట్టుకొని ఖచ్చితంగా ఈ తాడైతే తీయడం మర్చిపోకండి. సుమారు మేము ఉరిగడ్డి 900 రూపాయలు 900 కట్టల వరకు కట్టించాము. ఇప్పటి వరకు 200 కట్టలు అయిపోయినాయి. నాట్లేసి ఒక 20 రోజులు కూడా కాలేదు, 200 కట్టలు అయిపోయినాయి గేదెల దగ్గరికి. ఇప్పుడు మళ్ళీ యాసంగి పంటకి సుమారు ఒక 500 నుంచి 1000 వరకు కట్టించాలని అని చూస్తున్నాం. ఎందుకంటే మళ్ళీ వచ్చేది లాంగ్ టైం ఉంటుంది. ఎండాకాలం ఒక 3 నెలలు ఉంటుంది. దాని తర్వాత నార్లు పోసిన కాడి నుంచి మళ్ళీ ఒక 4 నెలలు, ఒక 7 నెలలు 8 నెలలు మళ్ళీ వరిగడ్డి ఉండదు. అందుకని చెప్పేసి ఇప్పుడు ఎక్కువ స్టాక్ పెట్టుకుంటే మాకు మళ్ళీ కోతలు వచ్చేంత వరకు ఇబ్బంది లేకుండా ఉంటుంది. జంగిట్లో వెళ్ళి వచ్చినాక ఇప్పటివరకు తిని తిని పడుకున్నాయి. మళ్ళీ ఇప్పుడు వేసాం కదా, మళ్ళీ పొద్దున్నే వేస్తాం గడ్డి. పచ్చిగడ్డి అయిద్దా? మాకు సరిపోను పచ్చిగడ్డి లేదు. అందుకని చెప్పేసి మేము ఫస్ట్ కొద్దిగా ఉరిగడ్డి వేసుకొని దాని మీద కొద్దిగా ఉరిగడ్డి పచ్చిగడ్డి వేసుకుంటాం. దానివల్ల మాకు నైట్ పూట గేదెలకి సరిపోతుంది మేత. ప్రతిరోజు ఇప్పుడు నేను తెచ్చినంత మోపులు 4 మోపులు తీసుకొచ్చి ఈ గేదెలకి వేస్తాను.
వేస్తాము. 5 గంటల కాడ నుంచి గేదెల కాడ పని సరిపోద్ది. గడ్డి కోసుకోవడం.
నీళ్ళు తాసుకోవటం, పెడకలు తీసుకోవటం, మేత పోసుకోవటం అన్నీ చేసుకోవటం ఉంటుంది. మధ్యాహ్నం కాసేపు ఖాళీగా ఉంటాము. మళ్ళీ మా రెండింటికాడ నుంచి మళ్ళీ పని అందుకుంటాము. పని చేసుకుంటే ఇగో కోళ్ళగా పెట్టుకోవటానికి పచ్చి మేత వేసుకున్నాము, ఉరిగడ్డ చేసుకున్నాము. లేకపోతే ఇప్పుడు వంట చేసుకుంటాం. అది కొడుకు.
పర్లేదు, బాగానే ఉంది. అడిగాడు. గేదెలు కట్టేసిన కూడా తీయాలన్నా?